నా పెండ్లామబ్బా, నా వాళ్ళు నాయనా, నా పెండ్లాము. నాకు నేను ఈ వయసుకి ఏ కాలంలో వీటికి నా వయసు అయింది, దేశమే కూస్తుంది నా బిడ్డలు, నా సంతోషం. ఈ పొద్దు మేమిద్దరూ ఈ శని చెట్లలో కూర్చొని మేము చెప్తా ఉన్నామంటే ఆలు మొగుడు ఆ టైం కోసం
దరిద్రం పట్టింది, అప్పుడే తెచ్చి ఇచ్చేసిన మావాడు.
అట్లుంటుంది. ఇంకే ఉంది, నువ్వు మాట్లాడేది కూడా అది మూట అయిపోతుంది. ఏయ్, ఎవరు మనిషి నువ్వు?
కృష్ణప్ప పెండ్లామబ్బా.
ఆ? కృష్ణప్ప. కృష్ణప్ప గారు అంటే ఎందుకు కృష్ణప్ప గారు అంటే పూలు కృష్ణప్ప.
పూలు కృష్ణప్ప.
నా పెండ్లాము ఆ టైంలో కరువు కాలంలో నుంచి బతికి నా బిడ్డలు మా వాళ్ళని నేను కాపాడుకున్నాను. ఏమి భగవంతా, ఆ టైంలో ఈ బుట్టికి ఒక ఏట వేసిండోడు కాదు నేను. తొలి తొలిలుగా బాగా వేసిండు ఆ ఏట్లు. కానీ చిన్న కొడుకు వచ్చినప్పటి నుంచి మా యాంజి ఆటికి ఏట్లు నిలిపినలా. ఇప్పుడు మళ్ళా కొంచెం కొంచెం గేడెక్కింది. ఇప్పుడు ఏళ్ళ అనుకోండి, వేస్తా కూడా ఏట్లు. ఎలా అంటే మనిషి మారినప్పుడు మనం మారాల. చూడు, ఆ భగవంతుడు ఉన్నాడు, దేవుని మీద సత్యం చేస్తాను, దేశం మీద పోతుంది. ఏమే ఏటికన్నా బాని ఇది ఏం చెప్తుంది అంటే పోయి దుంకేస్తారా ఒక గుండంలో బావిలో అంటుంది. ఆ భగవంతుడే కాపాడాలి కానీ నన్ను. మానవులు ఇంకా ఒత్తులు చేస్తారు కానీ భగవంతుడే చేస్తా ఉంది బా. ప్రతిరోజు నిద్రపోనేది కోడి కూసింది అంటే కోడి కూసే కొందికి ఉడుకు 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 ఉడుకులు నీళ్లు పోసేది. నా సౌకర్యము దినాము దినాము గుడ్డలు ఉతికేది, దినానికి ఒక జత మార్చేది మా వాళ్ళు. అట్లా మా వాళ్ళు నేను చేసిన పనులకి ఏమే దాని బిడ్డలు చల్లగా పెట్టను. మా వాళ్ళు నిద్రపోలేదయ్యా. అది కంప అయిపోతా ఉంది, నువ్వు ఎందుకే అంటే కూడా అది ఎందో నన్ను కాళ్ళు బిసుకుతా ఉంది అయ్యా స్వామి. మా వాళ్ళు కాళ్ళు బిసుకుతా ఉంది నన్ను. మా వాళ్ళు మా యార్ది ఏమే అట్లా కాపాడుతా ఉంది నన్ను. నేను లేకుంటే ఇంత మట్టుకు ఉండి దేశం మీద వస్తా ఉన్నాను. మా వాళ్ళు ఉన్నంత ప్రతివర్త దేశం మీద ఎంత ఎవరో కనపడాలి స్వామి. మా వాళ్ళు అట్లుండి కాళ్ళు బిసుకుతా ఉంది అయ్యా. పనుకుంటే ఇది నొప్పి అంటే ఆడనే పిసుకుతుంది. అట్లు బతుకుతా ఉంది మా వాళ్ళు.
నన్నేమన్.
నేను ఎడాలు తీసేకపోతే కూడా పో స్వామి తీసుకురా, నువ్వేమో నీ బుద్ధి వద్దు అనే వద్దుకున్నా నేను ఇండ్లా నేను తీవల్లా దేశం మీద పోవల్లా అని దానికి వచ్చి పొద్దు గెని మీద కూర్చో ఉంది. కానీ ఏమే మిగిలిన ప్రతిరోజు కాళ్ళు పిసికే పనే నాకు. మాకు బట్ట అంటే 7 మంది మనమళ్ళు మనమరాళ్ళు నా బిడ్డలకి. ఏమే ఏ తాగేకి చూడే గొడిగడ్డలు తాగుతూ తింటా ఉంటుంది, తోకొచ్చి కొనిగింటాకు తింటా ఉంటుంది. అట్లా బతుకులో ఈ ఉండేకి ఇల్లు లేదు, తాగేకి నీళ్ళు లేదు, కూర్చునేకి చోటు లేదు. నా బిడ్డలు చూడే దేశం జీతాలకు పెట్టి నా బిడ్డల్ని ఈ పొద్దు నా బిడ్డలు నా తెలివి ఏమి చేస్తున్నా నా బిడ్డలకు ఆస్తులు సంపాదించిన ఏమే ఏదో వాళ్ళ బతుకు. నా బిడ్డలకి ముగ్గురికి చదువు లేదు, మరుగు రక్తంతో బతుకుతా ఉన్నారు స్వామి. ఏమే.